Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలలు ఎన్నో మనం చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. వెలిగించని చిలుం గొట్టం నుండి పొగలు వచ్చాయి.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
ఎక్కడ ఇది జరిగిందో అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. అతడికి మూడు నెలల కాలం షిరిడీలో కంపెనీ పని మీద ఉండే అదృష్టం దొరికింది. ఇది పంతొమ్మిది వందల యాభై మూడులో జరిగిన విషయం. అతడి పేరు వాసుదేవ్ గంగాధర్ లేలే. ఇతడు దొంబవిల్లి అనే ప్రాంతంలో ఉండేవాడు. తన చీఫ్ ఇంజనీరు అయిన డిపి నగర్కర్తో కలిసి షిరిడీకి వచ్చాడు. వీరి ఇంజనీరింగ్ కంపెనీ పూణేలో ఉంది. శ్రీ సాయిబాబా సంస్థానం వారు ఈ కంపెనీకి కొన్ని పనులు అప్పగించారు. అప్పుడు లేలే బాబాకు పెద్ద భక్తుడేమీ కాదు, కానీ అక్కడే పనిచేస్తూ ఉండడం వల్ల ఉదయము సాయంకాలము హారతులకి వస్తూ ఉండేవాడు. పంతొమ్మిది వందల యాభై మూడులో సమాధి మందిరంలో ఇప్పటిలాగా బాబా విగ్రహం ఉండేది కాదు. అక్కడ ఒక బాబా చిత్రపటం ఉండేది. ఒక గురువారం నాడు చెన్నై నుండి సుమారు అరవై నుండి డెబ్బై మంది భక్తులు వచ్చి పూజలు నిర్వహించారు. ఆ రోజు సాయంకాలం హారతికి లేలే వెళ్ళాడు. ఆలయ పూజారి హారతి కార్యక్రమం నిర్వహించాడు. దాంట్లో భాగంగా పూజారి ఒక చిలుం గొట్టం వెలగనిది చేత్తో పట్టుకుని బాబా పెదములకు తగిలించాడు. భక్తులందరూ సాయినాథ్ మహారాజ్కి జై అని గట్టిగా పలుకుతున్నారు. ఆ సమయంలో లేలేకు కనపడిన వింత ఏమిటంటే, పూజారి చేతిలోనున్న వెలగని చిలుం గొట్టం నుండి పొగలు రావడం. లేలే అది చూసి విస్తుపోయాడు. తాను నిజంగా తెలివిగా ఉన్నానా లేదా అని తన శరీరాన్నే గిల్లుకొని చూసుకున్నాడు.
ఆ ప్రకారం పూజారి బాబా పెదిమలకు మూడుసార్లు చిలుముగొట్టం తగిలించాడు. మూడుసార్లు దాంట్లో నుండి పొగలు రావడం లేలే గమనించాడు. ఈ లీల చూసిన తర్వాత లేలే బాబాకు మరింత దగ్గర భక్తుడయ్యాడు. ఇలాగే పూణేకు చెందిన ప్రభునే అనే వ్యక్తి బాబా చిలుం ఇంద్రజాలానికి సంబంధించిన వృత్తాంతాన్ని చెప్పుకొచ్చాడు. కొన్ని సంవత్సరాల క్రిందట షిరిడికి వచ్చే యాత్రికుల సంఖ్య తక్కువగానే ఉండేది. ద్వారకామాయిలో నేల భాగమంతా కాస్త ఎగుడు దిగుడుగానే ఉండేది. పలకలు కూడా ఉండేవి కావు. కానీ ప్రతిరోజు నేలను ఆవు పేడతో అలుకుతూ ఉండేవారు. ద్వారకామాయిలో బాబా కూర్చునే స్థలం అంటే గర్భగుడి స్థానం వరకు నేను వెళ్ళి పూజలు చేశాను. అప్పుడు నేను చూసింది ఏమిటంటే, గోడకు తగిలించి బాబా ఉపయోగించే చిలుం గొట్టం ఉంది. దాని క్రిందనే బాబా భిక్షకు పట్టుకుని వెళ్ళే మట్టి పాత్ర కూడా ఉంది. అప్పుడు అక్కడ ఉండే పర్యవేక్షకుడిని అడిగాను, చిలుం గొట్టం అక్కడ ఎందుకు పెట్టారని. అతడన్నాడు, దాంట్లోంచి అప్పుడప్పుడు పొగలు వస్తూ ఉంటాయి. బాబా అదృశ్య రూపులుగా వచ్చి చిలుం త్రాగుతున్నారేమో. ఈ మాటలు ప్రభునేకు ఆశ్చర్యం కలిగించాయి. అలాగైతే ఈ చిలుం గొట్టం నుండి పొగలు రావడం అన్నది ఎప్పుడు జరిగిందో చెప్పగలరా అని అడిగాడు. దానికి అతడు, ఖచ్చితంగా చెప్పలేము, కానీ చిలుం గొట్టం నుండి పొగలు వచ్చిన మాట వాస్తవం అన్నాడు. అటు తర్వాత ప్రభునే వెళ్ళి ఆ చిలుం గొట్టానికి నమస్కారపూర్వకంగా తన తలని తగిలించాడు. ఇది శ్రీ సాయిలీలా పత్రిక నుండి గ్రహించబడింది. ఈ కథని ఎక్కువ మంది భక్తులకి వినిపించండి. అలాగే ఒక కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.